చూసారా ఫ్రెండ్స్, తాజ్మహల్ అంటే ఎంత అందంగా ఉంది. చూస్తున్న కొద్దీ చూడాలని అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. దీనికి ఒక పెద్ద చరిత్రనే ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఒక ప్రేమ చనిపోకుండా బ్రతికి ఉండాలని చెప్పేసి జీవితాంతం అది చూసుకొని గుర్తుండిపోవాలన్నట్టుగా షాజహాన్ అనే వ్యక్తి ముంతాజ్ కోసము ఈ ప్రేమ సమాధి కట్టించాడట. అయితే ఆమె పాపం ఆ సమాధి చూడనే లేదు, దాంట్లోనే సమాధి చేశాడా ఏంటనేది ఎవరికీ అర్థం కాదు. మీకు అర్థమైతే చెప్పండి, నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఇంతగానము కష్టపడి ఎందుకు కట్టాడు అసలు? ఆయనకేం పని లేదా? ఆయనకేం పని లేదా అని నేనెందుకన్నానని ఆలోచిస్తున్నారా ఫ్రెండ్స్? ఆ ముంతాజ్ను మీరు చూసారంటే అలాగే అనుకుంటారు ఫ్రెండ్స్. ముంతాజ్ ఫోటో చూపిస్తాను చూడండి. ఇదిగో ముంతాజ్ ఫోటో చూస్తున్నారా? ఈమె కోసం ఈ తాజ్మహల్ కట్టించాడు అనేది అందరికీ వచ్చిన డౌట్ ఫ్రెండ్స్. ఈ మధ్య ఈ ఫోటో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది ఫ్రెండ్స్. అందుకే నేను వచ్చాను. ఏముందబ్బా ఈ తాజ్మహల్లో అంతగానం అనేసి మీ ముందుకు నేను వచ్చాను ఫ్రెండ్స్.
అబ్బా అబ్బా అబ్బా, ఆహా, అట్నా.
అయితే ఎవరికైనా తెలిస్తే చెప్పండి మరి, ఈ తాజ్మహల్ ఎందుకు కట్టించాడు? కట్టించిన తర్వాత ఆమె బ్రతికి ఉండకుండా ఎందుకు చనిపోయింది? ఆమె చనిపోతుందని తెలుసుకొని కట్టించాడా, లేకపోతే ఆమె గుర్తుగా కట్టించాడా? ఇంకెందుకు కట్టించాడు? కట్టించిండు కట్టించాడేమో. అయితే ఆమె చనిపోయిన తర్వాత మళ్ళీ ఆమె కోసం అలాగే బ్రతికి ఉండక ఇంకో పెళ్ళెందుకు చేసుకున్నాడు? ఆయన సుఖం ఆయన ఎందుకు చూసుకున్నాడు? ఆమె కోసం ఆయన కూడా చనిపోయి ఉంటే బాగుండేది కదా, చరిత్రలో నిలిచిపోయేవాడు కదా. ఇది మీరు పెద్దగా తీసుకోకండి ఫ్రెండ్స్, పెద్ద సీరియస్గా ఏం తీసుకోకండి, జస్ట్ జోక్ చేశాను అంతే. అయితే అతనేమో ఈ ముంతాజును సరిగ్గా చూసి ఉండడు. ప్రేమ గుడ్డిది అంటారు కదా, అదే అయ్యి ఉంటుంది. గుడ్డిగా ప్రేమించి ఆమె కోసం అంత కష్టపడి ఆ కూలీలను కూడా మళ్ళీ ప్రాణాలతో ఉంచలేడంట. మళ్ళీ ఇలాంటి తాజ్మహల్ మళ్ళీ కట్టకూడదని వాళ్ళందరినీ చంపేశాడట ఫ్రెండ్స్. అయితే మీకు ఎవరికన్నా తెలిసి ఉంటే కామెంట్ చేయండి, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. బాయ్.